హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకొంత ముందుకు రీచ్ అవుతుంది. సో వాచ్ అవర్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. సో ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. నేను డైలీ వీడియోస్లో అదే చెప్తున్నాను, సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి అని. సో ప్లీజ్, ఎక్కువ వ్యూస్ అయితే అసలు వస్తూనే వస్తలేవు. నాకు సబ్స్క్రైబర్స్ వచ్చేసి ట్వెల్వ్ ఫార్టీ సెవెన్ ఎంతో ఉన్నారు. సో మీరు చూసేది ఎట్లా అంటే అట్లీస్ట్ ఒక ఎయిటీ హండ్రెడ్ బిలోనే చూస్తాను, హండ్రెడ్ పైగా అయితే అస్సలు చూస్తలేరు. సో ఏంటంటే కొంచెం మీరు సపోర్ట్ చేసి చూస్తే నా ఛానల్ కూడా వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోయి మానిటైజేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. సో నాకు చాలా గోల్స్ ఉన్నాయి. నాకు అంటే గోల్స్ అంటే నేను కొంచెం చిన్న చిన్నవే ఉన్నాయి, అవి నెరవేర్చుకోవాలని అనుకుంటున్నా. మీరు కొంచెం సపోర్ట్ చేస్తే ఆ వీడియోస్ తోటి కూడా మేము ముందుకు వస్తాను. సో ఇవాళ వీడియోలోకి వచ్చేస్తే ఏంటంటే, ఇవాళ శుక్రవారం కాబట్టి తలస్నానం అయితే చేసేసి మా ఆయన దేవుడికి దీపారాధన చేసిండు. నిజంగా ఘోరంగా అనిపించింది ఇవాళ. అసలు టైం అయిపోతుంది, ట్వెల్వ్కి మా అన్విత్కి లంచ్ బాక్స్ పంపించాలి. మళ్ళీ ఇక్కడ చూస్తేనేమో ఇంట్లో ఏమి వండలేదు, కర్రీస్ వండలే, ఏమి వండలే. అయితే నిన్న పన్నీరు వీడియో ఒకరిది చూశాను, బిర్యానీ చేసుకున్నాను. నిజంగా సూపర్, మంచిగా నోరు ఊడింది. నేను కూడా చేసుకోవాలనేసి ఇవాళ మనకు కూడా వీడియోలో బాగుంటుంది కదా అన్నట్టుగా నేను కూడా చేస్తానని అనుకున్నా. మళ్ళీ అందులో పన్నీర్ కూడా ఎక్స్పైర్ డేట్ అక్టోబర్ ఫస్ట్కి అయిపోతుంది. నేను రేపు మా ఇంటికి వెళ్ళాలనుకుంటున్నా, మళ్ళీ అది ఎక్స్పర్ట్ ఎక్స్పర్ట్ అయిపోద్ది అనేసి కొంచెం ఇక తీసేసి ఇప్పుడైతే వండుతున్నా. మొత్తం పన్నీర్ బిర్యానీ అయితే చేసిన. టైం అయిపోతుంది, మా అన్విత్కి లంచ్ బాక్స్ పెట్టాలి. మా ఆయనేమో నా మీదే ఒర్రుతాండు, నువ్వు నువ్వే లేట్ చేస్తాను, నువ్వే లేట్ చేసినావు. అయితే మా మమ్మీ వాళ్ళు ఫోన్ చేస్తే ఒక హాఫ్ అన్ అవర్ ఫోన్ మాట్లాడినా కథం. ఇక ఆయన ఇల్లు తుడుచుకుంటా ఇల్లు తుడిచినంతసేపు గులుగుతూనే ఉన్నాడు, గులుగుతూనే ఉన్నాడు. ఇంకా నేనేం చేసినా ఇంకా ఆయన ఆపట్లే అని నేను గిన్నెలు తోమేంతసేపు నేను ఇక గులుగుతూనే ఉన్నా, అస్సలు ఆపుతలేడు. ఊకున్నా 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 ఇంకొకటేసారి అరిచేసి నాకు మస్తు కోపం వచ్చేసింది. అదొక బాధ అయితే వాడికి టైం అవుతుంది. నేను మళ్ళీ పదకొండు పన్నెండు అవుతుంది, ఇంతవరకు నేను కనీసం ఏమి తినలేదు, బ్రష్ కూడా వేయలేదు, నోట్లో కొన్ని వాటర్ కూడా పోసుకోలేదు. బ్రష్ అయ్యింది అసలు నేను వాటర్ కాదు కదా ఏది కూడా నేను చాయ్ వాటర్ అసలు ఏం తీసుకోను బ్రష్ అయ్యింది. బ్రష్ చేసినాక చేసుకుంటా నేను ఏదైనా, ఎంతసేపు అయినా కానీ ఈవినింగ్ వరకైనా ఉండని బ్రష్ చేయకుండా నేను వాటర్ తాగను. సో అది అయితే నాకు ఒక పక్క ఆకలి అనిపిస్తుంది, వాడికి బాక్స్ పెట్టలేదు, నేను స్నానం చేయలేదు. ట్వెల్వ్ ట్వెల్వ్ అయిపోయింది నేను స్నానం చేసేసరికి. వాడికి బాక్స్ పెట్టినాక అంత అయిపోయినాక నేను స్నానం చేసిన.
అసలు ఏంటి దేవుడికి పూజ చేసి ఆయనే చేసిండు, నేనేమో బయట కడిగేసి మొత్తం అంతా చేసేసిన. వ్లాగ్ వీడియో తీయట్లేదు, ఫోన్ చూస్తేనేమో ఫోను స్విచ్ ఆఫ్ అయిపోతుంది, సెవెన్ పర్సెంట్ ఛార్జింగ్. వీడియో తీద్దామంటే నేనేమో పన్నీర్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నా, మంచిగా బాస్మతి రైస్ తోటి చేస్తున్నా, నాకు వీడియో అవ్వట్లేదని నాకు అదొక టెన్షన్. మళ్ళీ మా టిల్లు ఎట్లా ఏడుస్తాడంటే ఓ ఓ అని అబ్బా ఎవరో కొట్టినట్టే ఏడుస్తాండు మా ఆయన వెళ్ళిపోతే. నిజంగా ఊకే అట్లనే చేస్తారు పిల్లలు, వాళ్ళ డాడీ వెళ్ళిపోయినప్పుడల్లా అసలు బాగా ఏడుస్తారు. మళ్ళీ అందులో నేను పని చేస్తాను కదా, ఇంకా కథం వాడిని దగ్గరికి తీసుకో అంటే వాడిని తీసుకొని ఎత్తుకోలేదు అనేసి ఇంకా ఏడుస్తాను. నాకైతే అమ్మో ఘోరంగా బాధ అనిపించేసింది, మస్తు కోపం వచ్చింది నాకు. ఇంత నే సరే నా దానికి నేను తిన్నానా అంటే తినలేదు, నేను కూడా ఏం చేయకుండా అట్లనే ఉన్నా. గిన్నెలు తోమినా బయట కడిగినా అప్పటికి టైం లెవెన్ ఫార్టీ ఏమో అవుతా టెన్ ఫార్టీ ఏమో అవుతుంది. అమ్మ ఇంకా ఒక వన్ అవరే ఉంది మా అన్వితి బాక్స్ చేయాలంటే అనేసి దబ్బ దబ్బ పన్నీర్ ముక్కల్ని కట్ చేసేసి వీడియో వస్తుంది చూడండి పన్నీర్ బిర్యానీ. అదే చెప్తున్న వీడియోలో అసలు నాకు ఇవాళ చాలా ఘోరంగా అనిపించింది అనేసి మాట్లాడుతున్నా. సో అమ్మో మస్తు ఎట్లనో అనిపించింది. ఇప్పుడు కూడా నాకు అంత స్ట్రెస్ పోవట్లేదు, స్ట్రెస్నెస్ బాగా అనిపిస్తుంది. పొద్దున్నే లేచిన మంచిగా అన్వితను ఆ పొద్దున్న నుంచి లేచిన కాంచి పని చేస్తూనే ఉన్నా. పెసరపప్పు నానబెట్టిన నైటే పెసరట్టుకి పెసరట్టు వేసి ఇచ్చిన, చట్నీ వేసిన, వాళ్ళకి తినిపించిన, మా అన్వితని స్కూల్కి పంపించిన. అయినా కూడా నాకు అసలు పని అవ్వలేదు, టైం అయిపోయింది. ఇదిగోండి చూసారా, అక్టోబర్ ఫస్ట్కి ఎక్స్పైర్ డేట్ ఉంది. సెప్టెంబర్ ఫస్ట్ నుంచి అక్టోబర్ ఫస్ట్కి టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకుంటున్నా రెండు ప్యాకెట్లు. ఇక మళ్ళీ ఇక నాకు కుదరదు, నేను ఊరికి వెళ్ళి వచ్చేసరికి టైం అయిపోయిద్ది అనేసి ఇక మొత్తము క తీసేసి చేసేస్తున్నా. చూసారా, రెండు రెండు తీసుకున్నాను టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ గ్రామ్స్ది. మంచిగా భలే కనిపిస్తుంది పన్నీర్ కడిగేస్తా అంటే, నిజంగా కేక్ కట్ చేసినంత ఫీల్ వచ్చింది నాకైతే. మంచిగా కట్ చేసిన నేను. సో చూడండి ఎంత మంచిగా బాగా వచ్చింది పన్నీర్. నిజంగా బయట రెడీ చేసేది బాగుంటుంది, మన ఇంట్లో రెడీ చేయాలంటే చాలా పాలు కావాలి. చెయ్యొచ్చు ఈజీనే, బట్ పాలు అయితే ఫుల్గా కావాలి. అంత పన్నీర్ కావాలంటే ఫుల్ పాలు కావాలి. అదే బయట అయితే మామూలుగా ప్యాకెట్స్లో దొరికేస్తుంది కాబట్టి తక్కువ రేటుకే వచ్చేస్తుంది. చూసారా, కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకున్నా, ఎందుకంటే బిర్యానీకి విరిగిపోకుండా మంచిగా అంటే మనము చికెన్కి ఎట్లా పెద్ద పెద్ద పీసెస్ ఎట్లా తీసుకుంటామో అట్లనే పన్నీర్కి కూడా కొంచెం పెద్ద పీసులు అయితేనే కట్ చేసిన. చూసారా, మంచిగా కట్ చేసి వాటిలో వాటంతా అతుక్కొని ఉంటుంది కదా, అదంతా మంచిగా తీసేస్తాను. చూడండి, గిన్నెలోకి వేసుకున్నా మంచిగా. ఒక చిన్న ప్యాకెట్ అంత పెరుగైతే తీసుకున్నా మంచిగా. అసలు ఎంత పన్నీర్ తింటా అంటే పుల్ల పుల్లగా, మరి అది పన్నీర్ టేస్టే పుల్లగా ఉంటుందో నాకు తెలియదు. ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే వీడియో చూస్తుంటే కామెంట్ చేయండి. పుల్ల పుల్లగా మంచిగా టేస్ట్గా ఉంటుంది పన్నీర్ తింటా అంటే. మా ఆయనకేమో పుల్లగా ఇష్టం ఉండదు, ఆయన తింటలేడు పన్నీర్ ముక్కలు, నేనే తింటాను. కాకపోతే బిర్యానీ రైస్ తిన్నారు. దీంట్లోకి కాంబినేషన్గా మిర్చి కసాలా చేశాను. మిర్చి కసాలాన్ మిర్చి కసాలాన్ మిర్చి కా సాలన్ అది చేశాను. లిటరలీ అబ్బా ఎంత టేస్ట్ ఉన్నాయంటే రెండు కలుపుకొని తింటంటే ఘాటు ఘాటుగా అబ్బా లైఫ్లో మర్చిపోనంత స్పైసీగా ఉంది. చూసారా, కారం, ఉప్పు, మసాలా, పసుపు, కస్తూరి మేతి, కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకొని మంచిగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ టైము, నేను ఇది సెకండ్ టైము పన్నీర్ తినడం. అయితే ఫస్ట్ టైం ఏం చేసిందంటే కర్రీ చేసిన. అందరు పన్నీర్ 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 అంటారు, పన్నీర్ కర్రీ బాగుంటుంది కావచ్చు అనేసి పన్నీర్ చేసిన. పన్నీర్ చేస్తే అమ్మ అది ఎవ్వరు తింటలేరు, అది వేస్ట్ అయిపోయిద్దని నేనే తింటాను. అది బా అంటే గ్రేవీ బాగుంది, పన్నీర్ పీసెస్ బాగాలేవు. గ్రేవీ వేసుకొని తింటాను మా ఆయన, కానీ పన్నీర్ పీసెస్ వేసుకొని తినలే. ఆ పన్నీర్ అంతా వేస్ట్ అవుతుంది అనేసి నేనే కొంచెం కొంచెం తింటూనే ఉన్నా. అయినా కూడా ఆఖరికి పన్నీర్ వేస్ట్ అయింది. ఒక్కొక్కరు పన్నీర్ పీస్ అంటేనే ఎంత ఇష్టంగా తింటారో, నాకైతే అసలు ఎందుకో మంచిగా అనిపించలేదు, తినాలని కూడా అనిపించలే. అయితే ఇంకా అయ్యా కొన్ని రెండు వన్ ప్లస్ వన్ డీమార్ట్లో తీసుకున్నా. అయ్యో ఎందుకు కొన్నా, ఇంకోసారి కొనను కూడా కొనొద్దు, వేస్ట్ అయిపోయింది, డబ్బులు వేస్ట్ అయిపోయినాయి అనేసి చాలా ఫీల్ అయినా. అయితే ఇంక అట్లనే ఉంటే నేను యూట్యూబ్లో ఒకళ్ళు బిర్యానీ చేశారు చూసి, నేను ఎప్పుడైనా యూట్యూబ్లో వీడియోస్ చూసిందంటే ఒక ఐదారు వీడియోస్ చూసి దాన్ని నా స్టైల్గా మార్చుకొని, అంటే అందులో ఉన్నట్టే కాకుండా ఆ ప్రాసెస్ చూసి నా స్టైల్లో నేను చేసుకుంటా. సో అట్లనే ఒక ఫోర్ ఫైవ్ వీడియోస్ చూసి నేను నాకు నచ్చినట్టుగా నేను చేసిన. అసలు నిజంగా లిటరలీ నార్మల్ రైస్తో చేసిన, అది మన వీడియో మన ఛానల్లో ఉంది వీడియో, చాలా బాగా వచ్చింది. అసలు ఎంత బాగుందంటే ఆ రోజు పన్నీరు. ఇంకా నేను ఎప్పుడు పన్నీరు ఎప్పుడన్నా చేసుకోవాలంటే పన్నీర్ బిర్యానీ చేసుకోవాలి. నేను సంకటహార చతుర్దశి అని నెలకు ఒకసారి వస్తుంది, ఇది ఎంతమందికి తెలుసు అనేది కమెంట్ చేయండి, వినాయకుడిది. అయితే ఆ రోజు నేను కంపల్సరీ ఉపవాసం ఉంటా. టూ టూ మంత్స్ నుంచి ఎందుకో మర్చిపోతాను, అసలు గుర్తుంటలేదు ఆ రోజు వచ్చేసరికి. ఆ నెక్స్ట్ డే అన్నా ఆ రోజన్నా అయ్యా తిన్నాకన్నా గుర్తొస్తుంది.
ఏదో ఒకటి చూస్తేనే గుర్తొస్తుంది. సో అట్లా నేను ఆ రోజు ఉంటా. అయితే ఆ రోజుకి నేను ఉపవాసం ఉంటా కదా, మనము పొద్దున్నుంచి తినకుండా సాయంత్రం నెల పొడుపుని చూసి తినాలి, చందమామను చూసి తినాలి. సో ఇదంతా తినకుండా ఉంటే మనం ఇట్లా బిర్యానీ చేసుకుంటే ఆ స్ట్రెయిన్ అంతా మర్చిపోతాం, ఆ స్ట్రెస్ అంతా తినలేదు అన్న స్ట్రెస్ అంతా మర్చిపోయి హ్యాపీగా తింటాం అనేసి నేను ఈసారి డిమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకున్నా. వన్ ప్లస్ వన్లో రెండు ఉంటే రెండు తీసుకున్నా. ఇక అది నేను సంకటహర చతుర్దశి ఈ మంత్లో మర్చిపోయినా. మర్చిపోతే ఇంకా అసలు అది తింటనే తింటలేము మేము. మండే కూడా నాన్ వెజ్ తినము. అయితే మండే చేద్దాంలే అనుకున్నా. ఎప్పుడు ఇక కూరగాయలు తెచ్చినాక అవి ఖరాబ్ అయిపోతున్నాయని అవే చేసుడు అయిపోతుంది, ఇంక ఇది చేసుడు ఉంటలేదు. అందుకనేసి ఇక ఈసారి కంపల్సరీ కూరగాయలు ఉన్నా కూడా రేపు ఇక ఎట్లాగో నేను ఊరికి వెళ్తున్నా, ఇంటికి తీసుకెళ్తా కూరగాయలు. ఒక రెండు మూడు ఉన్నాయి, అంటే రెండు మూడు ఐటమ్స్ ఉన్నాయి, వీటిని ఇంటికి పట్టుకొని వెళ్ళిపోతా అనేసి ఇక పన్నీర్ని అయితే బిర్యానీ చేసేసిన. చాలా బాగా వచ్చింది అసలు, ఎంత టేస్ట్ ఉందంటే అంత టేస్ట్ ఉంది. సో అక్కడ మ్యాగ్నేట్ చేసినప్పుడు కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మనకి హోల్ గరం మసాలా ఐటమ్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక కొంచెం మిర్చి కూడా కట్ చేసి వేసుకున్న, టమాటా కూడా ఒక్కటే ఉంది టమాటా, ఇక అది ఖరాబ్ అయిపోతుంది, అంటే ఖరాబ్ అయిపోద్ది, ఉన్నా కూడా వేస్ట్ అయిపోద్ది, నేను రేపు ఊరికి వెళ్తా కాబట్టి. ఇక ఒకటి గ్రేవీ బాగుంటుంది అన్నట్టు ఒకటి వేసేసిన. వేసేసి కొద్దిసేపు పొయ్యి మీద పెట్టి మూత పెట్టగానే మంచిగా దాంట్లో ఉన్న వాటర్ అంతా వచ్చేసి మంచిగా ఉడుకుతా, అంటే సిమ్లో పెట్టేసి ఉడకనియాలి కొద్దిసేపు, ఎందుకంటే మరీ పచ్చి పచ్చి ఉంటే బాగోదు. తర్వాత ఇక అది అటు పెట్టేసేసి అవతల పొయ్యి మీద పెట్టేసి నేను ఇవతల పొయ్యి మీద ఇక రైస్కి ప్రిపేర్ చేస్తాను. నాకైతే టెన్షన్ టెన్షన్, మాన్విత్కి టైం అయిపోతుంది ఎట్లా ఎట్లా అని. ఫిఫ్టీ ఫైవ్కి లంచ్ బాక్స్, లెవెన్ ఫిఫ్టీ ఫైవ్కి లంచ్ బాక్స్ ప్రిపేర్ పట్టుకొని మా ఆయన వెళ్ళిండు, దబ్బ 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 వెళ్ళిపోయిండు. సో వాటర్ వేసినాక హోల్ గరం మసాలా తీసుకోవాలి. నా దగ్గర బగారా ఆకు లేదు, అంటే బిర్యానీ ఆకు వేయలేదు, మీరుంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. సో కొంచెం కొత్తిమీర పుదీనా వేసి మరగనించాలి. మరగనిచ్చినాక మిర్చి కూడా వేసుకోవచ్చు. ఇంకా నేను అందులోనే మిర్చి ఎక్కువ వేసిందని నేను వేయలే, ఇంకా కారం అయిపోయిద్దని. సో రైస్ ముందుగానే ఒక గంట అన్న హాఫ్ అన్ అవర్ అన్న నానబెట్టుకుంటే మంచిగా పొడి పొడి, at least minimum ten minutes అన్న నానబెట్టాలి. నానబెడితే మంచిగా పొల్లులు పొల్లులుగా అయితే తొందరగా ఉడుకుతుంది. సో ఇక దెబ్బ దెబ్బ అది కొంచెం ఉడికింది. ఉడికినాక తీసేసి మన ఈ కర్రీలో అయితే వేసుకున్నా మొత్తం స్ట్రైనర్ తోటి. సో కొంచెం ఫుడ్ కలర్ కూడా వేస్తున్నా, అది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి. పైన కొత్తిమీర పుదీనా కూడా వేసిన. బ్రౌన్ ఆనియన్స్ ఉంటే బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఆనియన్స్ లేవు, ఒక రెండు ఏమో ఉల్లిపాయలు ఉంటే ఒక్కటే ఉందనుకుంటా, ఒక్కటి ఉంటే అది నేను మిర్చి కసాల కర్రీలో వేసాను, ఇంకా అందుకనేసి వేయలేదు బ్రౌన్ ఆనియన్స్. నేను అనుకున్న ఒకటి మనకి ఇప్పుడు సర్వింగ్ చేసుకునేటప్పుడు ఆ ఒకటి కట్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది అనేసి వేయలేదు. సో పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకున్నాం.
ఎందుకంటే పొల్లులు పొల్లులుగా మంచిగా రైస్ ఒకటొకటి అతుక్కోకుండా మంచిగా విడివిడిగా వస్తుంది. సో ఒకే కాడ కొద్దిగా ఎక్కువ పడిపోయిందని ఇక నేను వేయలేదు, కిందికి వెళ్ళిపోయినాక మొత్తం కలుస్తుంది. కానీ కొద్దిగా నెయ్యి అయితే తీసుకొని నెయ్యి యాడ్ చేశాను. సో మంచిగా మంచిగా అనిపించింది. నేను కష్టపడ్డా, నేను స్ట్రెస్ అయినంత ఫీల్ తినేటప్పుడు అయితే మంచిగా కొద్దిగా హ్యాపీగా అనిపించింది. అంత చేసుకున్నా కూడా తినాలని అనిపించదు ఎక్కువ, కడుపు ఎందుకో సహకరించదు. అవన్నీ చూసి చేసేసరికి ఎక్కువ తినాలనిపించలేదు. కొద్దిగా తిన్నా ఇంకా తిన్ తినాలనిపిస్తే ఇక ఫోర్ ఫైవ్ వరకు, ఫోర్ ఫోర్కి అట్లా ఫైవ్ వరకు పిల్ల మా అన్విత్ వస్తాడు, టిల్లు కూడా లేస్తాడు కదా, అప్పుడు తినచ్చులే అనేసి ఇక కొంచెం తినేసి పక్కకు పెట్టినా. మా ఆయనని రమ్మన్నా, ఆయన కూడా వచ్చి తిన్నాడు. బాగుంది, చాలా బాగుంది అని చెప్పిండు. అది ఆయన పన్నీర్ ముక్కలతోటి తిన్నాడు కానీ ఉట్టి బిర్యానీ రైస్ వేసుకొని మిర్చి కసాలా వేసుకున్నాడు, బాగుందంట. సో చూసారా, నిమ్మకాయ కూడా పిండుతున్నా. నేను ఫస్ట్ నిమ్మకాయ పిండడం మర్చిపోయినా. ఇప్పుడు నెయ్యి కోసం ఫ్రిడ్జ్ డోర్ తీయగానే అరే నిమ్మకాయ ఇది పిండలే కదా అన్నట్టుగా నిమ్మకాయ తీసుకొని ఇక పైన పిండేసిన. మీరు ఫస్ట్ నిమ్మకాయని మ్యాగ్నేట్ చేసుకున్నప్పుడే పిండండి. నా దగ్గర మర్చిపోయినా అసలు నేను నిమ్మకాయని. మళ్ళీ రైస్ ఉడికేటప్పుడు దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి, అది కూడా క్లిప్పు తీయడం మర్చిపోయినా. సో చూసిండండి, ఏడ్చి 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 పండుకున్నాడు. సో మొత్తానికి రైసు కొంచెం అది పెంక పెనం మంచిగా వేడవ్వనియాలి. వేడైనాక దాని మీద రైస్ పెట్టేసి దాని మీద బరువు పెట్టేయాలి. సో మా అన్విత్కి ఇక టైం అవుతుంది అనేసి కొద్దిగా కొంచెం ఇంకా పలుకున్నది, అంటే కొంచెం ఒక టెన్ మినిట్స్ అట్లా వదిలేస్తే మంచిగా పొల్లులు పొల్లులుగా అవును. కానీ వేడి వేడిది వాడికి వేసేసి దాంట్లో పెరుగు యాడ్ చేసి పంపించిన బాక్స్, ఇక వాడికి టైం అవుతుందని. సో చూడండి మొత్తం రెడీ అయిపోయింది. ఇక నేనైతే లంచ్ చేయడానికి కూర్చున్నా. అబ్బా ఎంత టేస్ట్గా ఉందంటే చూసారు ఎంత కలర్ఫుల్గా, పన్నీర్ ముక్క పడిపోయింది. ఎంత కలర్ఫుల్గా ఉందంటే అంత కలర్ఫుల్గా ఉంది. తమ్నెల్కి అయితే ఒక ఫోటోకి యాడ్ చేసుకున్నా. బాగా పుల్ల పుల్లగా పన్నీర్ ఉండడమే పుల్లగా ఉంటుందా, నాకైతే ఏంటో తెలియదు, పుల్ల పుల్లగా భలేగా ఉంది టేస్ట్. నిజంగా చాలా బాగా నచ్చింది నాకు. ముద్ద ముద్దకి ఒక్కొక్క పన్నీర్ ముక్క పెట్టుకొని తింటా అంటే అబ్బా లైఫ్లో చికెను, మన వెజిటేరియన్లో కూడా చికెన్ అంత వరకు ఇచ్చేది ఏంటంటే పన్నీరే. అసలు హైలైట్ అంటే హైలైట్ ఉంది, సూపర్ టేస్ట్గా ఉంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి తప్పకుండా. మన ఛానల్లో నార్మల్ రైస్ తోటి పన్నీర్ బిర్యానీ ఉంది, ఇప్పుడు బాస్మతి రైస్ తోటి పన్నీర్ బిర్యానీ ఉంది. సో తప్పకుండా ట్రై చేసి ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. వెజిటేరియన్స్ వాళ్ళకైతే బెస్ట్, నాన్ వెజ్ తోటి పోటీ చేసేంత వెజ్ బిర్యానీ ఇది. ఇది సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంది. మిర్చి కసాలాన్ని పెట్టుకొని తింటంటే అబ్బా, నిజంగా నేనైతే సూపర్ అంటే సూపర్ నచ్చింది. ఎప్పుడైనా చేసుకోవాలనుకుంటే ఇట్లనే చేసుకోవాలి పన్నీర్ తోటి. చూసారా, మిర్చి కసాలాన్ని మిర్చి పెట్టుకొని తింటంటే అబ్బా మస్తున్నది. నాకు ఇప్పుడు కూడా వాయిస్ ఓవర్ ఇస్తుంటే నోరు ఊరుస్తుంది. మంచిగా అనిపించింది, చాలా బాగుంది. సో ఇదేనండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైవ్ మాత్రం ఎయిట్ ఎయిట్ థర్టీకి మన ఛానల్లో ఎవ్రీడే లైవ్ జరుగుతుంది. సో మీరైతే లైవ్కి రండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. Thank you so much.